Hi friends, welcome to my channel B S Kitchen Vlogs triple three. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే మన కమ్మని సోరకాయ గారెలు ఫ్రెండ్స్. తినని వాళ్ళు కూడా తింటారు ఈ సోరకాయ గారెలు మాత్రం. పిండి రుబ్బకుండా ఒక్కసారి హాఫ్ అన్ అవర్లో మనము ఈ సోరకాయ గారెలు వేడి వేడిగా చేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ, ఎప్పుడు టిఫిన్లో ఒకేసారి ఇలా తినకుండా ఒక్కొక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. సోరకాయ గారెలు కమ్మగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలు చూపిస్తున్న విధంగా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, అంత బాగున్నాయి నిజంగా ఫ్రెండ్స్, అంత బాగున్నాయి, టేస్ట్ అంత బాగుంటుంది. ముందుగా అయితే నేనైతే ఒక కప్పుడు బియ్యం పిండి తీసేసుకున్నా. మనము రేషన్ బియ్యం ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి పట్టించేసుకుని ఒక కప్పుడైతే బియ్యం పిండిని తీసేసుకున్నా. మనం ఎంత బియ్యం పిండి తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలోనే సోరకాయ తురుమును మంచిగా తురిమేసుకొని వేసేసుకోండి బియ్యం పిండిలోకి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా మనం వేసేసుకుందాం. తర్వాతకి గుప్పెడు మంచిగా కరివేపాకు, తరిగి పెట్టుకున్న కరివేపాకును, కొత్తిమీరను ఇవి కూడా వేసేసుకుందాం పిండిలోకి. అలాగే నువ్వులు రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసేసుకోండి. ఇవైతే మనం వేయించాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వులు అన్నిటినీ వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్ల నువ్వులు మాత్రం వేసేసుకుందాం. అలాగే ఒక అర్ధ గంట మాత్రం వేరే శనగపప్పును నానబెట్టేసుకొని మనము తయారు చేసుకునేటప్పుడు నానబెట్టుకున్న శనగపప్పును కూడా పిండిలోకి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాతకి మనము ఆయిల్ ఏమి వేయించకుండా పల్లీల్ని వేయించేసుకొని పొట్టు తీసేసుకొని వేసేసుకుందాం అవి కూడా పిండిలోకి. ఇక్కడైతే మనము సోరకాయ గారెలకు వెండి మిర్చి వాడొద్దు, అలా టేస్ట్ అనిపించదు. ఈ పచ్చి కారమే, పచ్చిమిర్చిని ఒక ఐదారు పచ్చిమిర్చిని అల్లం ముక్కలు మిక్సీ పట్టేసేసుకొని ఆ మిక్సీ పట్టుకున్న అల్లం కూడా మనము పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకున్న తర్వాతకి తగినంత ఉప్పు, ఒక స్పూన్నర ఉప్పు వేసేసుకొని ఇవన్నిటిని మనకు బియ్యం పిండి గట్టిగా అవుతుంది కదా ఫ్రెండ్స్, అలా గ్యారెలు కాకుండా ఉండాలంటే ఒక్కసారి రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా నేనైతే వేసుకున్నా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అచ్చం గోధుమ మన బియ్యం పిండి కాకుండా ఒక రెండు స్పూన్లు మాత్రం మనకు మెత్తగా గ్యారెలు రావాలంటే ఒక రెండు స్పూన్లు నేనైతే కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఇవన్నిటిని మనకు సోరకాయలనే నీరు వస్తుంది, ఆనియన్ సోరకాయ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్.
మనకు నీళ్ళు పోసే అవసరం ఏముండదు. ఆ సోరకాయలోంచి వాటర్ వస్తుంది కదా, దాంతో మనకు పిండి కలుపుకోవడానికి సరిపోతుంది. మీకు అంతలా కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసేసుకోండి. నేనైతే సోరకాయ తురిమిన వాటర్ తోటే అదే సరిపోతుంది. ఆనియన్ అవన్నిటి మంచిగా మిక్స్ చేసేసుకున్న వేసేసుకొని ఒక ప ఒక ఐదు నిమిషాలు ఎమ్మటే వేసేసుకోవచ్చు. దీన్ని పక్కకు పెట్టుకునే అవసరం ఏం లేదు మనకి. ఓకే ఫ్రెండ్స్, అవన్నిటి మంచిగా మిక్సీ పట్టేసుకొని ఈ లోపైతే మనము ఫ్రై చేసుకోవడానికి గ్యారెల్ని ఆయిల్ కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకున్నా. పెట్టేసుకొని ఒక చిన్న కవరు, మనకు ప్లాస్టిక్ కవరు ఏదైనా ఆయిల్ ప్యాకెట్ కానీ పాల ప్యాకెట్ కానీ అలాంటి కవర్ ఉంటుంది కదా, మనం గ్యారె మనము కవర్ మీద హీట్ కావాలి ఆయిల్ మాత్రం బాగా హీట్ అయిన తర్వాతకి ఇట్లా గారెలాగా ఒత్తేసుకోవడమే ఫ్రెండ్స్. ఎన్ని గారెలైనా అలా మనం కవర్ మీద ఒత్తేసుకోవచ్చు, బాగా వస్తాయి. కవర్ మీద పాల ప్యాకెట్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ వేసేసుకుంటే చాలు. చిన్న చిన్నగా కాకుండా పెద్ద పెద్దగానే వేసేసుకోండి గ్యారెల్లాగా. మనం ఇదే పిండితోటి సర్వపిండి కూడా పెట్టుకోవచ్చు, సేమ్ ఇదే ప్రాసెస్, ఇదే పిండి. ఇలా అయితే ఇప్పుడైతే నేను గారెలు వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నిటిని మంచిగా కలిపేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతకి మనము గారెలాగా ఒత్తేసుకొని వేసేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలు చూపిస్తున్నాగా వేడి మెడల్ మనకు కడాయిలు ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. గారెలు ఒత్తి వేసుకున్న తర్వాతకి మంచిగా గోల్డెన్ కలర్, బాగా ఎర్రగా కాగినా కూడా బాగోదు ఫ్రెండ్స్ ఈ గారెలు, మంచిగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది తింటుంటే. ఓకేనా ఫ్రెండ్స్, అన్నిటిని గోల్డెన్ కలర్ అంత వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. స్లిమ్లో పెట్టుకొని, ఫుల్గా పెడితే లోపల పైన మాడిపోతుంది, లోపల మనకు సోరకాయ అవన్నీ వేసుకున్నాం కాబట్టి ఉడకవు. చిన్నగా పెట్టుకొని గ్యాస్ని మీడియంలో వేసుకొని గారెలన్నిటినీ వేసేసుకోవడమే. తింటుంటే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా అంత బాగుంటాయి ఈ సొరకాయ గారెలు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా గోల్డెన్ కలర్ బాగా ఎక్కువ మాడాల్సిన అవసరం లేదు, గోల్డెన్ కలర్ వస్తే చాలు మనకి, తీసేసుకోవడమే. అలాగే పిండిని మొత్తాన్ని వేసేసుకోవడమే. సొరకాయ కూడా మనకి హెల్త్కి మంచిది, అందులో ఎక్కువ నీరు క్వాంటిటీ ఉంటుంది కాబట్టి పిల్లలకి పెట్టవచ్చు మనము. ఈవినింగ్ స్నాక్ అయినా టిఫిన్ కూడా పెట్టుకోవచ్చు పొద్దున. మనకు పిండి రుబ్బే పని లేకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి సొరకాయ గారెలు. ఓకేనా ఫ్రెండ్స్, మిగతా పిండిని కూడా మేము మొత్తాన్ని వేసేసుకోవడమే.
మళ్ళీ కొంచెం మనకు ఆయిల్ చల్లారినట్టయితే మళ్ళీ ఫుల్గా పెట్టుకొని కొంచెం గ్యాస్ని మళ్ళీ గారెలు వేసుకున్న తర్వాతకి చిన్నగా పెట్టుకొని మీడియంలో మళ్ళీ గారెలన్నిటినీ ఫ్రై చేసుకోవడమే. మీకు తినేటప్పుడు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది అనుకో, మళ్ళీ కొంచెం ఒక అర స్పూను ఉప్పు వేసేసుకోండి, కానీ కరెక్ట్గా సరిపోతుంది. స్పూన్నర వేసా కదా, కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు, పచ్చిమిర్చి కారం అన్నీ కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. మిగతా గారెలన్నిటిని కూడా వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మన సొరకాయ గారెలు మాత్రం రెడీ అయిపోయినాయి. మనకి తింటుంటే కూడా గట్టిగా ఉండదు, కార్న్ఫ్లోర్ వేసా కదా గట్టిగా ఏమి ఉండవు, తింటుంటే తినాలనిపిస్తుంది, మెత్తగా ఉంటాయి గారెలు. గారెలన్నిటినీ వేసేసుకున్నా. బాగా ఫ్రై అయినాయి, గోల్డెన్ కలర్ మంచిగా. ఎంత తిన్నా బోరు కొట్టవి గారెలు మాత్రం. అప్పటికప్పుడు మనం చేసేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి లైక్ చేయడం వల్ల నా వీడియో రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇక్కడ గారెలన్నిటినీ బౌల్లో పెట్టేసిన. మీకు ఇప్పుడు చూపిస్తాను. గారెలు మనకు గట్టిగా అనిపిస్తుందేమో, అలా ఏమి ఉండదు. ఒకసారి గారెని ఒకటి తుంచి చూపెట్టా చూడండి, మెత్తగా ఉన్నాయి. టూ డేస్ వరకు కూడా ఖరాబ్ కావు ఇవైతే, మెత్తగా ఉంటాయి. అలా బాగా గట్టిగా ఫ్రై చేసుకుంటే బాగోదు, అలా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఆనియను అన్నీ ఉంటాయి కదా, మన కరకరలాడుతూ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని మాత్రం లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.